Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చేయూత /ఫౌండేషన్ మరియు - ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా nivas news. Bhadradri Kothagudem జిల్లా అల్లపల్లి మండల కేంద్రంలో సీనియర్ పాత్రికేయుల సంఘం అధ్యక్షులు భిక్షం, కార్యదర్శి శేఖర్ మాట్లాడుతూ రక్తహీనతతో బాధపడే చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు, ప్రమాదాలకు గురైన వ్యక్తులకు రక్తం సకాలంలో అందలేక అనేక ప్రాణాలు కోల్పోతున్నారు అనే సదుద్దేశంతో మండల కేంద్రంలోని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. చేడం సాయి ప్రకాష్ నేతృత్వంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండల సీనియర్ పాత్రికేయుల ప్రత్యేక దృష్టి పెట్టి అన్ని దానాల కంటే రక్తదానం ఎంతో గొప్పదని, సాటి మనిషి ప్రాణాలు కాపాడుతుందని గ్రహించి మండలంలో ప్రథమంగా రక్తదానం నిర్వహించడంతో అనుకున్న దానికంటే రెట్టింపుగా యువకులు, అధికారులు, ఉద్యోగులు సైతం ముందుకు వచ్చి సుమారుగా 400 పదుల సంఖ్యలో రక్తదానాన్ని ఇచ్చారు. మండల వ్యాప్తంగా ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ టీచర్లు, వ్యాపారులు, గ్రామీణ వైద్యులు, పారిశుధ్య కార్మికులు, పాత్రికేయులు సైతం రక్తం దానంతో మండల ప్రజల్ని చైతన్యవంతులుగా చేశారు. ఏదేమైనా ప్రథమంగా మండల కేంద్రంలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎస్ఐ రతీష్, ప్రభుత్వ వైద్యులు రేవంత్, తహసీల్దార్ శకుంతల, ఎంపీడీఓ ధీరావత్ శ్రీను, ఎంపీఓ బత్తిని శ్రీనివాసరావు, హెచ్ఎం శాంతయ్య, ప్రకృతి ప్రేమికుడు పాషా, గ్రామీణ వైద్యుల అధ్యక్షుడు నయూం, మాజీ ఎంపీపీ పాపారావు, ఎర్రయ్య, పాత్రికేయులు, గ్రామీణ వైద్యులు తదితరులు పాల్గొన్నారు.